ఫీజులు కట్టించుకోవాలి స్పందించాలి అధికారులు. పెండింగ్లో ఉన్న ఫీజులు మరియు బకాయిలు విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న ఫీజులు మరియు బకాయిలు విడుదల చేయాలి. స్పందించాలి కాలేజీ యాజమాన్యం. కట్టించుకోవాలి కాలేజీ యాజమాన్యం. ఫీజులు కట్టించుకోవాలి కాలేజీ యాజమాన్యం. పెండింగ్లో ఉన్న ఫీజులు మరియు బకాయిలు విడుదల చేయాలి. స్పందించాలి అధికారులు. స్పందించాలి అధికారులు.
ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. కా- కాలేజ్ యాజమాన్యం వెంటనే ఎగ్జామ్ ఫీజులు కట్టించుకోవాలి. జిందాబాద్ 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 జిందాబాద్. గవర్నమెంట్ వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. గవర్నమెంట్ వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. కాలేజ్ యాజమాన్యం వెంటనే ఎగ్జామ్ ఫీజులు కట్టించుకోవాలి. జిందాబాద్ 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 జిందాబాద్. గవర్నమెంట్ వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రిలీజ్ చేయాలి.
నా పేరు ఎం గంగా సూరిబాబు ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని విడుదల చేయాలని కోరుతూ కలెక్టరేట్ వద్ద భారీ వర్షం తుఫాను ఒక పక్క కాకినాడ జిల్లాని వస్తా ఉండగా ఈ రోజు విద్యార్థుల సమస్యల మీద ఈ రోజు కలెక్టరేట్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం కోసం వచ్చాము. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మొత్తం అన్నింటిని కూడా కాలేజీకి వేస్తాము, స్టూడెంట్స్ ఇబ్బంది లేకుండా కాలేజీలకే వేస్తాము, కాబట్టి మీరు వెళ్ళి ప్రశాంతంగా చదువుకోండి, ఇది కూటమి ప్రభుత్వం ఇస్తున్న హామీ అని చెప్పి రెండు సంవత్సరాల క్రితం కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇస్తామన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని ఈ రోజుకి పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. ఇప్పటికే ఏడు టర్మ్ల ఫీజు ఇంకొక విద్యార్థికి వేయాల్సిన అవసరం ఉంది. సుమారుగా ఇంకొక విద్యార్థికి యాభై నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక విద్యార్థికి వేయాల్సి ఉంది. కానీ ఆ డబ్బుల్ని వేయకుండా ఈరోజు ప్రభుత్వం కాలక్షేపం చేయడంతో ఈరోజు యాజమాన్యాలు ప్రభుత్వం మేము కాలేజీ అకౌంట్కి వేస్తాము, మీరు విద్యార్థులు ఎవరిని ఆపొద్దని ఈరోజు ప్రభుత్వం చెప్పినా ఈరోజు అటువంటి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాన్ని కనీసం పట్టించుకోకుండా కాలేజీలో చదివే విద్యార్థులందరినీ మీరు ఎగ్జామ్ ఫీజు కట్టాలి అంటే, మీరు ఎగ్జామ్ ఫీజు కట్టాలి అంటే ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం వేయాల్సింది ఉందో అవి మీరందరూ కట్టాలి, మీరు గవర్నమెంట్ మీరు డబ్బులు మీరు కడితేనే మేము ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటామని ఈరోజు జిల్లాలో ఉన్న ఏడు ఇంజనీరింగ్ కాలేజీలు చూస్తా ఉన్నాం. అందులో ప్రధానంగా ఎక్కువ మంది చదువుకునేటువంటి ఆదిత్య యూనివర్సిటీ ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీలో ఈ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. యాజమాన్యం పట్టించుకోవడం లేదు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ప్రజా సమస్యల పరిష్కార వేదిలో మూడు సార్లు ఇదే కాలేజీ మీద కంప్లైంట్ పెట్టాం, జేఎన్టీ వీసీ గారికి కంప్లైంట్ పెట్టాం. కానీ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. విద్యార్థుల ప్రాణాలని, వాళ్ళ చదువుల్ని ఈరోజు పక్కన పెడతా ఉన్నారు. కాబట్టి ఎస్ఎఫ్ఐగా వాళ్ళు బాగా చదువుకోవాలంటే మరో రెండు రోజుల్లో ముప్పై ఒకటి ముప్పయో తారీఖు లోపల వీళ్ళందరూ ఫీజు కడితేనే సెమిస్టర్ ఎగ్జామ్ రాసే అవకాశం ఉంది. కాబట్టి వానైనా వరదైనా తుఫానైనా వీళ్ళందరూ రావడానికి కారణం రెండు రోజుల్లో వీళ్ళ భవిష్యత్తు అగమగోచరంగా తయారయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని పరిష్కరించే అధికారులు లోపల కూర్చుని ఏదైతే ప్రజా సమస్యల మీద కూర్చున్నారో తప్పులేదు, కానీ విద్యార్థి సమస్యల మీద కూడా మాట్లాడాలి. వెంటనే ఆ కాలేజీలో వీళ్ళందరికీ పరీక్ష బిల్లు కట్టించుకోవాలి. ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని వెంటనే విడుదల చేయాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.